శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అక్టోబర్ 2వ తేదీ vijayadashami రోజు jammi chettu pooja ఏ విధంగా చేస్తే సంవత్సరం మొత్తం అదృష్టము ఐశ్వర్యము కలిసొస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. vijayadashami అంటేనే jammi chettu pooja చేయాల్సిన రోజు అని భవిష్య పురాణంలో చెప్పడం జరిగింది. ఎందుకంటే జమ్మి చెట్టుకు వృక్షాలలో ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. జమ్మి చెట్టును అపరాజితాదేవి స్వరూపంగా పురాణ గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అపరాజితాదేవి అంటే రాజరాజేశ్వరి దేవి, అమ్మవారి స్వరూపంగా జమ్మి చెట్టును పురాణాలు వర్ణిస్తున్నాయి. అక్టోబర్ 2వ తేదీ vijayadashami రోజు అందరూ కూడా సాయంకాలం పూట జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళాలి. జమ్మి చెట్టు దగ్గర ఒక ప్రత్యేకమైన పూజ చేయాలి. ఆ పూజ ఎలా చేయాలంటే, జమ్మి చెట్టు దగ్గర 3 తమలపాకులు ఉంచి ఆ 3 తమలపాకుల్లో కూడా 3 పసుపు ముద్దలు ఉంచండి. ఆ పసుపు ముద్దలకి పై భాగంలో ఎడమవైపు కుడివైపు కుంకుమ బొట్లు పెట్టండి. ఆ 3 పసుపు ముద్దలను కూడా అమ్మవారి స్వరూపంగా భావించుకోండి. మధ్యలో ఉన్న పసుపు ముద్ద అమ్మవారు అపరాజితాదేవి, ఎడమవైపు అమ్మవారి అనుచరురాలు జయాదేవి, కుడివైపు అమ్మవారి ఇంకొక అనుచరురాలు విజయాదేవి. ఇలా భావించుకోవాలి. అలా భావించుకుంటూ ఆ 3 పసుపు ముద్దలకు కూడా జమ్మి చెట్టు కింద పసుపు కలిపిన అక్షింతలు వేస్తూ ఓం అపరాజితాదేవ్యై నమః, ఓం జయాదేవ్యై నమః, ఓం విజయాదేవ్యై నమః అనే మంత్రాలు చదువుకోవాలి. అలా చదువుకుంటే సంవత్సరం మొత్తం అపరాజితాదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ పసుపు ముద్దల దగ్గర బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. అయితే ఈ పూజ చేయకపోయినప్పటికీ జమ్మి చెట్టు దగ్గర దసరా రోజు చేయాల్సిన ఒక ప్రత్యేకమైన విధి విధానం ఉంది. ఆ విధి విధానం ఏంటంటే, ఒక తెల్ల కాగితం తీసుకుని మీ ఇంట్లో ఉన్న సభ్యులందరి పేర్లు ఆ తెల్ల కాగితం మీద పెన్నుతో రాసి ఆ తెల్ల కాగితాన్ని జమ్మి చెట్టు త్వరలో ఉంచి జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత ఆ తెల్ల కాగితాన్ని తీసుకుని ఇంటికి వెళ్ళి లోపల భద్రపరచుకోవాలి. అలా చేస్తే కుటుంబంలో సభ్యులందరి మీద సంవత్సరం మొత్తం అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. మీ కుటుంబ సభ్యుల పేర్లు రాసిన తెల్ల కాగితాన్ని జమ్మి చెట్టు దగ్గర ఉంచి ప్రదక్షిణలు చేసేటప్పుడు ఒక శ్లోకం అందరూ తప్పకుండా చదువుకోండి. ఆ శ్లోకం ఏంటంటే, శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. ఇది శ్లోకం, చాలా శక్తివంతమైన శ్లోకం. శమీ శమయతే పాపం అంటే జమ్మి చెట్టు మాకున్న పాపాలను శమింపజేస్తుంది, తొలగింపజేస్తుంది. శమీ శత్రు వినాశనం, జమ్మి చెట్టు శత్రుబాధలన్నీ పోగొడుతుంది. అర్జునస్య ధనుర్ధారి, సాక్షాత్తు అర్జునుడే తన ధనుస్సు బాణము జమ్మి చెట్టు మీద ఉంచాడు. అలాంటి జమ్మి చెట్టుకు నమస్కారం. రామస్య ప్రియదర్శిని అంటే సాక్షాత్తు శ్రీరాముడి చేత రావణ సంహారం సందర్భంగా పూజించబడిన జమ్మి చెట్టుకు నమస్కారం అని అర్థం. కాబట్టి అందరూ కూడా మీకు వీలైతే 3 పసుపు ముద్దలు పెట్టి అపరాజితాదేవి, జయాదేవి, విజయాదేవి స్వరూపంగా పసుపు కలిపిన అక్షింతలతో పూజ చేయండి. అలా వీలు కాకపోతే తెల్ల కాగితం మీద కుటుంబ సభ్యులందరి పేర్లు రాసి జమ్మి చెట్టు దగ్గర లేదా జమ్మి చెట్టు త్వరలో పెట్టి శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని ఈ శ్లోకం చదువుకుంటూ 3 ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత ఆ కాగితం తీసుకుని ఇళ్ళకి వెళ్ళండి, ఇంట్లో దాచిపెట్టుకోండి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం అమ్మవారు అపరాజితాదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది, ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే ఎటువంటి ప్రయోజనం చేకూరుతుంది, ఈ విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఏ మంత్రాలు చదువుకుంటే, ఏ స్తోత్రాలు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పాటించాల్సిన చిన్న చిన్న పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు పండుగలకు సంబంధించి, ప్రత్యేకమైన రోజులకు సంబంధించి అన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పు వల్ల కలిగే ఫలితాలు తెలుసుకోవాలనుకున్న machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.